జగిత్యాల జిల్లాలో ప్రమాదవశాత్తు మరణించిన ప్రతి నిరుపేద యాదవ్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి యాదవులందరం అండగా ఉంటామని యాదవ సంఘం అడహాక్ కమిటీ జగిత్యాల జిల్లా వ్యవస్థాపక అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్ అన్నారు. మల్లాపూర్ మండలం గొర్రెపల్లి గ్రామానికి చెందిన మాదం నాగరాజు యాదవ్ ఇటీవల ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తో మరణించగా ఈ రోజు గొర్రెపల్లిలో వారి నివాసానికి వెళ్లి బాధిత కుటుంబ సభ్యులకు యాదవ సంఘం అడహాక్ కమిటీ సభ్యులు 53,116 రూపాయల నగదును ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మల్లేష్ యాదవ్ మరియు యాదవ సంఘం సభ్యులు మాట్లాడుతూ వారి కూతుర్ని 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కరీంనగర్లోని ప్రైవేట్ పాఠశాల, ప్రైవేట్ హాస్టల్ వసతితో సహా ఉచితంగా చదివించడానికి సహకరిస్తామని తెలిపారు.
మన యాదవ సోదరుడు మాదం నాగరాజు ప్రమాదవశాత్తు కరెంట్ షాక్తో మరణించడం చాలా బాధాకరం. ఇవాళ చిన్న వయసులో మరణించిన మా ఆత్మీయుడు, మా కుల బాంధవుడు మాదం నాగరాజు గారి కుటుంబానికి మా వంతు సహకారాన్ని అందించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ ఈ గ్రామానికి వచ్చి వారి పిల్లల బాగు కోసం 53,116 రూపాయలు ఇలా బాధిత కుటుంబానికి అందించడం జరిగింది. ఇవాళ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి యాదవ సంఘం నాయకులందరూ కూడా నేను ఒక మెసేజ్ పెట్టగానే స్పందించి వారి వంతుగా విరాళాలు అందించిన యాదవ సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మాదం నాగరాజు అనే సోదరుడు చిన్న వయసులో మరణించడం చాలా బాధాకరం. ఇవాళ వారికి ఇద్దరు పిల్లలు, శ్రీ విద్య, దక్షాయన. ఇవాళ చిన్న పిల్లల భవిష్యత్తు కోసం మా వంతుగా కొద్దిగా సహకారాన్ని అందించడం జరిగింది. ఇవాళ కరీంనగర్లో ఉన్నటువంటి ఒక ప్రైవేటు స్కూల్ 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇలాంటి అనాథలకు, తల్లి లేదా తండ్రి చనిపోయినటువంటి అనాథలకు ప్రైవేట్ స్కూలు, అదేవిధంగా ప్రైవేటు విద్యను హాస్టల్ అందిస్తూ ఉన్నారు. కాబట్టి మరి వీళ్ళకి మేము మాట ఇస్తా ఉన్నాం. ఇవాళ వీళ్ళ పిల్లల్ని 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆ ప్రైవేటు హాస్టల్లో వేసి ఆ ప్రైవేట్ స్కూల్లో చదివించే బాధ్యతను మా యాదవ సంఘ సభ్యులందరి సహకారంతో తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయడానికి కూడా మేము ఇవాళ ముందడుగు రావడం జరిగింది. ఇవాళ జగిత్యాల జిల్లాలో చూసుకున్నట్టయితే ఇవాళ మొన్నటికి మొన్న పైడిమడ గ్రామంలో మేకల ఆసన్న యాదవ్ అనే వ్యక్తి ఇవాళ సహకారాన్ని అందించి ఇలా 87,116 రూపాయలు ఇలా నక్కలపేట గ్రామానికి మేము అందించడం జరిగింది. మరి అదేవిధంగా వాళ్ళ కుమారుడు శరత్ను కూడా ఇవాళ కరీంనగర్లో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలో ఆయనను కూడా పోయి మాట్లాడి జాయిన్ చేయడం జరిగింది. ఇవాళ ఎవరైనా ఉంటే తల్లి లేదా తండ్రి చనిపోయిన నిరుపేద కుటుంబానికి సంబంధించిన పిల్లలుంటే మా దృష్టికి తీసుకెళ్తే అక్కడ కరీంనగర్కి వెళ్ళి ఆ స్కూల్లో 10వ తరగతి వరకు ఉచితంగా విద్యను అందించే ప్రయత్నం మా యాదవులందరూ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి వల్ల ఈ జగిత్యాల జిల్లాల ఆపదలో కష్టకాలంలో చనిపోయినటువంటి ప్రతి నిరుపేద యాదవ కుటుంబాన్ని కూడా మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా మా వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండాలా, కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేమందరం కూడా యాదవ సోదరులం కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇలాంటి
పిలుపు మేరకు ఇవాళ మల్లాపూర్ మండలం గుర్రెపల్లి గ్రామానికి చెందిన మా సోదరుడు మల్లేశన్నకు ఈ కుటుంబం తరఫు చేసుకోవాలి మనం. ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా యాదవులందరికీ అండ్ మన అధ్యక్షునికి మా యొక్క ధన్యవాదాలు.
నాగరాజు అనే వ్యక్తి మా సోదరుడు విద్యుత్ పథకానికి మృతి చెందినట్టు మనకు తెలియగానే మల్లేష్ అన్న మనకు అందరికీ తెలిసిండు ఇట్లా మన సోదరుడు చనిపోయిండని. సీరియస్.
అది కాకుండా పట్టించుకోకుండా అందరము ఒకటే అని చెప్పి.